Hi, welcome to Priya vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఇంకేం చేస్తున్నాను, సున్నుండలు చేస్తున్నానండి. అది కూడా గుళ్ళు పప్పుతోటి. ఆల్రెడీ ఒకసారి నేను పొట్టు మినపప్పుతోటి చేశాను. పొట్టు మినపప్పుతో చేసినవి నల్లగా ఉన్నాయని మా పాప తినలేదు. అందుకే ఈసారి నేను మినప గుళ్ళతోటి సున్నుండలు ట్రై చేస్తున్నాను. ఈ మధ్య కాలంలో పప్పు స్టాక్ ఉండడానికి పైన తెల్లని పౌడర్ లాగా కెమికల్ యాడ్ చేస్తున్నారు. అందుకని నేను పప్పుని శుభ్రంగా కడిగి ఎండపెట్టి డ్రై ఫ్రై చేసుకున్నాను. డ్రై ఫ్రై చేసుకునే ప్రక్రియలోనే నేను హాఫ్ టేబుల్ స్పూన్ బియ్యం కూడా యాడ్ చేసుకొని అవన్నీ ఆరిపోయిన తర్వాత మరీ బరకగా కాకుండా మరీ ఫైన్ పౌడర్లా కాకుండా నేను ఈ చూపిస్తున్న విధంగా నేను మిక్సీ పట్టుకున్నాను. ఇందులోనే చాలా తక్కువ మోతాదులో బెల్లం యాడ్ చేసి మిక్సీ పట్టుకున్నాను. ఎందుకు బెల్లం తక్కువగా యాడ్ చేశానంటే తీపి ఎక్కువగా తింటే మా అమ్మాయికి వెంటనే జలుబు చేసేస్తుంది. అందుకని చెప్పేసి నేను చాలా తక్కువ క్వాంటిటీలో బెల్లంని యాడ్ చేసుకున్నాను. ఎవరైతే బెల్లం ఎక్కువగా తినాలనుకుంటారో 50-50ని బెల్లం యాడ్ చేసుకోవచ్చు. అండ్ మనం ఇంట్లో హైజీనిక్గా తయారు చేసుకునే ఈ సున్నుండలు హెల్త్ పరంగా చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా అసలు బెల్లంలో ఉన్న ఔషధ గుణాలు కానీ మినపప్పులో ఉన్న ఔషధ గుణాల గురించి కానీ మనం సపరేట్గా డిస్కషన్ చేసుకోవాల్సిన అవసరమే లేదు. అండ్ పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్లో బాగా యూజ్ అవుతాయి. తింటే బలం కూడా. పిల్లలకి ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న స్నాక్స్ పెట్టడం చాలా మంచిది. అండ్ నెయ్యిలో కూడా చాలా good fats and healthy things ఉంటాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా లడ్డూల విషయాలకు వస్తే సో ఎమ్మీ అండ్ టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అండ్ మీ పిల్లలకి, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి తప్పకుండా టేస్ట్ చేయించండి. నేను చేసిన ఈ సున్నుండల క్వాంటిటీ కేవలం అంటే కేవలం ఒక గ్లాస్ క్వాంటిటీలోనే చేశాను. మీకు నచ్చితే ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసుకోవచ్చు.